ఈ బలిపీఠం అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఏదైతే ఉందో చాలా పెద్ద సబ్జెక్ట్ అనమాట. అందుకనే దీనిని భాగాలుగా మనం నేర్చుకుందాం. ప్రతి ఒక్క భాగం ప్రతి క్రైస్తవునికి ఎంత అవసరం కాబట్టి ప్రతి భాగమును పూర్తిగా చూడవాలని నేను ఎంతగానో మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు చూసిన యెడల మీకు ఒక మంచి సబ్జెక్ట్ మీకు దొరుకుతూ ఉంటుంది. అయితే బలిపీఠం గురించి మూడో విషయం ఏంటంటే కనుక, బలిపీఠం కర్రతో చేయబడినది. బలిపీఠం మోసుకెళ్తకు మోతకర్రలు సహాయపడెను. సొలొమోను దేవాలయం నిర్మించబడిన తర్వాత అవి తీసివేయబడెను. ఎందుకనగా అది దాని అంతిమ విశ్రమించు స్థలం. అప్పటి వరకు మోతకర్రలు ఆ బలిపీఠంతోనే ఉన్నాయి. అయితే మోతకర్రలు తుమ్మకర్రతో చేయవలెను అని చెప్పి దేవుడు స్పష్టంగా చెప్పాడు నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వాక్యాలలో. అయితే కనుక తుమ్మకర్ర ఎడారిలో పెరిగేటువంటి చెట్టు నుండి లభ్యమవుతూ ఉంటుంది. యేసు ప్రభు లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను దేవుని ఎదుట పెరిగినని చెప్పి యెషయా భక్తుడు యాభై మూడవ అధ్యాయం రెండవ వాక్యంలోను పదకొండవ అధ్యాయం ఒకటో వాక్యంలోను తెలియజేస్తూ ఉంటాడు. కర్ర భూముల నుండి మొలుచున్నది. అయితే యొక్క మానవత్వమును అది సూచించుతూ ఉన్నది. ఆయన స్త్రీ అందు పుట్టినట్టు గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వాక్యంలో చెప్పబడింది. యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వాక్యంలో కూడా ఆయన భూమి పంట అని చెప్పి పేర్కొనబడింది. నిత్యుడైనటువంటి దేవుడు తన అనంత ప్రేమ చేత భూలోకమునకు అరుదెంచి మానవ రూపమును ధరించెను. సర్వశక్తిమంతుడైన సృష్టికర్త ఎందుకు తగ్గించుకున్నట్లు? ఎందుకనగా పాపుల కొరకు శ్రమపడి మరణించుట కొరకే అని చెప్పి హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వాక్యం తెలియజేస్తుంటుంది. దేవునిగా ఆయన మరణించుట అసంభవం. అయితే ప్రజల కొరకు ప్రాయశ్చిత్తార్థ బలి జరిగించుటకై ఆయన రక్త మాంసములు ధరించి తన సహోదరుల వంటి వాడు ఆయను. కానీ పాపరహితుడుగా ఉన్నాడు. మన పక్షంగా దేవుని తీర్పు అనుభవించుటకు ఆయన మానవుడిగా కావలసి వచ్చెను. మన బలహీనతలను బట్టి ఆయన సిలువ వేయబడిందని చెప్పి రెండవ కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగో వాక్యంలో చూస్తూ ఉంటాం. ఇది బలిపీఠంలో ఉపయోగించినటువంటి కర్ర మనకు నేర్పేటువంటి పాఠం. ఇక నాలుగవది చూస్తే కనుక Balipīṭhamu ఇత్తడితో కప్పబడి ఉన్నది. బలిపీఠం చేసిన కర్ర పైన ఇత్తడి కప్పబడి ఉన్నది. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం రెండవ వాక్యం. అది సూర్యకాంతితో దగదగ మెరిచున్నది. ఇత్తడి తీర్పుకు శక్తికి సాదృశ్యం. యోబు గ్రంథం నలభై అధ్యాయం పద్దెనిమిది వాక్యం. దేవుడు తీర్పును తాళుకునేటువంటి శక్తి ఎవరికున్నది? ఏ నరునికైనాను ఏ దేవదూతకైనాను లేదు. నీతిమంతుడు పరిశుద్ధులైన దేవుని కుమారుడు మాత్రమే ఆ పని చేయగలడు. దేవుని కోపాన్ని తట్టుకోగలడు. ఆహా, ఎట్టివాడు కదా, ఎంత గొప్ప రక్షకుడు ఆయన. మానవుడు, ఆయన కర్రతో పోల్చబడ్డాడు. ఆయన తీర్పును సహించగలడు. అందుకే బలిపీఠమునకు ఇత్తడిని పైన పూయటం జరిగింది. అనగా బలిపీఠమును ఇత్తడి చేత కప్పడం జరిగింది. కొన్ని సంవత్సరాల క్రితం శాస్త్రవేత్తలు ఒక గట్టి తలుపును కనుగొన్నారు. అది కర్రతో చేయబడింది. దాని మీద ఇత్తడి తాపబడి ఉన్నది. దీనిని లండన్లో అగ్నిమాపక విభాగానికి సమీప పంపించగా దానిని వారు పరీక్షించారు. ఆ తలుపు అన్ని పరీక్షలకు తట్టుకొని నిలిచినది. అది అగ్నిలో కాలలేదని చెప్పి వారు ధృవీకరించారు. దీనిని బట్టి బైబిల్ ఎంత వాస్తవమో అర్థం చేసుకోవచ్చు. సైన్స్ సైన్స్ కంటే బైబిల్ ఎంత ముందున్నదో మనం గ్రహించవచ్చు. జంతు బలులు అర్పణలలో వాడబడినటువంటి ఐదు ఉపకరణములు కూడా ఇత్తడితో చేయబడెను. దాని బూడిద ఎత్తుటకు కుండలను, గరిటెలను, గిన్నెలను, ముండ్లను, అగ్ని పాత్రలను చేయవలెను. ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలనని చెప్పి నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఈ ఐదు ఉపకరణములకు ప్రత్యేక పని కలిగి ఉండెను. బూడిద ఎత్తుటకు కుండలు, బూడిదను శుభ్రం చేయుటకు గరిటెలు, రక్తమును పట్టుటకు గిన్నెలు, బలులను అమర్చుటకు ముండ్లు మరియు బొగ్గులను మోయుటకు అగ్ని పాత్రలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉపకరణములు క్రీస్తు శరీరంలో వివిధ పరిచర్యను గుర్చి మాట్లాడుచున్నవి. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వాక్యంలో పౌలు గారు దీనిని ఎత్తి చూపిస్తున్నాడు. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను, బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మంటివి కూడా ఉండెను. వాటిలో కొన్ని ఘనతకు, కొన్ని ఘనహీనతకును వినియోగింపబడెను. అయితే మనమందరము క్రీస్తు శరీరంలో ఏదో ఒక పని కలిగి ఉన్నాం. అయితే ఘనమైన పాత్రలుగా ఉన్నట్లు మనం ఆశపడాలి, కోరుకోవాలి. ఐదవ విషయం గమనిస్తే కనుక బలిపీఠం చచ్చౌకముగా ఉన్నది. బైబిల్ సంఖ్యాశాస్త్రములో నాలుగు అను సంఖ్య సార్వత్రికతను మరియు సర్వ జనములకు తెలియబడినటువంటి ఒక రక్షణ ఆహ్వానమును సూచిస్తున్నది. మనం గమనిస్తే కనుక యేసుక్రీస్తు ఇశ్రాయేల్ జనం కొరకే కాదు, చెదిరిపోయిన దేవుని పిల్లల కొరకు కూడా మరణించెను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వాక్యాలు మన యొక్క విషయాన్ని గమనిస్తూ ఉంటాం. ఆయన సర్వలోకములకు శాంతికరమై ఉన్నాడని చెప్పి ఒకటో యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో చూస్తూ ఉంటాం. ఇక ఆరవదిగా బలిపీఠమునకు నాలుగు కొమ్ములు కలవు. బలిపీఠమునకు నాలుగు వైపులా నాలుగు కొమ్ములు చేయవలనని, వాటి చివరల బయట పక్కకు ఆ కొమ్ములు తిరిగి ఉండవలనని చెప్పి ఇరవై ఏడవ అధ్యాయం నిర్గమకాండం రెండవ వాక్యంలో చూస్తూ ఉంటాం. అయితే నాలుగు కొమ్ముల కోసం చూస్తే కనుక నాలుగు కొమ్ములు నాలుగు దిక్కులను చూపించుచున్నవి. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా రండి అని చెప్పి నలుదిక్కుల నుండి ప్రజలను ఆహ్వానించుచున్నాడు. ప్రయాసపడి భారం మోసినటువంటి సమస్త జనులారా, అన్ని దిక్కుల వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అంటున్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యం, అలానే లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం. దప్పికొనిన వారలారా నీళ్ళ యొద్దకు రండి అని చెప్పి ఆయన పిలుస్తుంటున్నాడు. రండి, మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లవి అగునని చెప్పి యెషయా భక్తుడు ఒకటో అధ్యాయం పద్దెనిమిది వాక్యంలో రాస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు నలుదిక్కులా ఉన్న ప్రజలకు ఆహ్వానం ఇస్తూ ఉంటున్నాడు. అయితే కొమ్ములు శక్తిని చూపించుతున్నవి. మన మన ప్రభువైన యేసుక్రీస్తు ఎంతో శక్తి గలవాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వాక్యం, ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యం చూస్తే కనుక ఆయన బలవంతుడైన దేవుడు అని చెప్పి, అలానే హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యం చూస్తే కనుక ఆయన సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడు అని చెప్పి చూస్తూ ఉంటున్నాం. ఆయన శక్తి చేతనే మనం కాపాడబడుచున్నామని చెప్పి పేతురు కూడా తన యొక్క మొట్టమొదటి పత్రికలో ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వాక్యాల్లో రాస్తూ ఉంటాడు. యూదా భక్తుడు కూడా ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వాక్యాల్లో రాస్తూ ఉంటాడు. దేవుని రాజ్యం మాటతో కాదు కానీ శక్తిలోనే ఉన్నదని చెప్పి పౌలు ఒకటో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వాక్యంలో చూస్తూ ఉంటాం. ఇట్టి శక్తి సంపన్నుడు గనుకనే సాతానును సంపూర్ణంగా ఓడించి యేసుక్రీస్తు వారు గొప్ప విజయమును సాధించెను. కొమ్ములు రక్షణను సూచించుతున్నవి. ఇతరుల చేత తరమబడుచు ప్రాణాపాయం గలవాడు వచ్చి Balipīṭhamu కొమ్ములను పట్టుకుంటారు. ఎందుకంటే కనుక వారికి విడుదల కావాలని చెప్పి ఒకటో రాజు గ్రంథం ఒకటో అధ్యాయం యాభై నుంచి యాభై మూడు వాక్యాలు చూస్తే కనుక మనకు కనబడుతుంటుంది. అలాగే పాపం చేసి నిత్యాగ్నికి ఆహుతి కానై ఉన్నటువంటి మానవుడు పరిగెత్తుకొని వచ్చి యేసుక్రీస్తును ఆశ్రయించినప్పుడు అతని యొక్క ఆత్మ రక్షణ పొందగలుగుతుంటుంది. ప్రాణాపాయం గలవాడు ఎలా అయితే కొమ్ములు పట్టుకున్నప్పుడు విడుదల పొందుకుంటాడో, యేసుక్రీస్తును ఆశ్రయించి యేసుక్రీస్తును పట్టుకున్నవాడు అలానే పాపం నుంచి మరణం నుంచి విడుదల పొందుకుంటాడు. అలానే నాలుగవదిగా కొమ్ములు విజయమును చూపించుతున్నది. యెరికో ప్రాకారములు కూలుటకు ఇశ్రాయేలీయులు పొట్టేల కొమ్ముల బూరలను పట్టుకొని ఊదగా ప్రాకారములు కూలెను. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం నలభై ఐదో వాక్యం. అలానే ప్రభువైన యేసుక్రీస్తు కూడా సంపూర్ణ విజయం గలవాడు. ఆయన విజయుడు. ఆయన అన్నిటిపై విజయాన్ని సాధించాడు. మరణం యొక్క ముళ్ళును విరిచాడు. ఇక ఐదవదిగా బలి పశువును Balipīṭhamu కొమ్ములకు కట్టివేయాలి. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఏడవ వాక్యంలో ఉత్సవ బలి పశువును త్రాళ్లతో Balipīṭhamu కొమ్ములకు కట్టివేయిందని చెప్పి చదువుతూ ఉంటాం. అలానే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమను పాశముల చేత సిలువకు కట్టబడి ఉన్నాడు. మన మీద ఆయనకున్నటువంటి ప్రేమ చేతనే సిలువలో ఆయన బంధించబడి ఉన్నాడు. ఒకటో యోహాను పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వాక్యం. చాలామంది మూడు మేకలు కూడా పీక్కోలేక మరణించాడు అని చెప్పి యేసుక్రీస్తును చులకనగా మాట్లాడతాడు. ఆయన బంధించబడింది మేకుల చేత కాదు, ఆయన మన మీద ప్రేమ అనేటువంటి పాశముల చేత బంధించబడి ఉన్నాడు. మనపై ఉన్నటువంటి ప్రేమ ఆయనను సిలువకు కట్టివేసింది. ఆ ప్రేమను బట్టి ఆయన అక్కడి నుంచి దిగి రాకుండా ఆ శిక్షను అనుభవించి ఆ ప్రేమ చేతనే ఆయన మరణించాడు. అంతగా ఆయన మనలను ప్రేమిస్తుంటున్నాడు. ఆయన ప్రేమ చేతే మనలను పట్టుకొని ఉన్నాడు. ఇక ఏడవదిగా బలిపీఠం మీద అగ్ని. బలిపీఠం మీద అగ్ని బగబగ మండుచున్నది. బలిపీఠం లోపల సగభాగంలో జల్లెడ ఉన్నది. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగవ వాక్యం. దాని మీద కట్టెలు ఉంచి అగ్నిని రగలుస్తూ ఉంటారు. ఇక్కడ దేవుడే స్వయంగా అగ్ని రగిలించునని చెప్పి లేవ్యాకాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో చూస్తూ ఉంటాం. యాజకుడు మరి యొక్క పర్యాయము గొర్రెపిల్లను బలిపీఠం మీద ఉంచుతా చూచి ఆ వ్యక్తి కలవరపడ్డాడు. ఎంత భయంకరమైన మంట, మన దేవుడు దహించు అగ్ని అని చెప్పి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఆ ఇశ్రాయేలీయుడు తన స్థానంలో తనకు బదులు మంటలలో దహించిపోతున్న గొర్రెపిల్లను చూచి చలించిపోయాడు. మనం తీర్పుకు తగిన వారం, మనము కాలిపోవాలి, మనం ఆ వేడిని తట్టుకోవాలి. అయితే ఆ ఇశ్రాయేలీయుడి కోసం ఆ గొర్రెపిల్ల ఎలా అయితే కూడా దహించి వేయబడిందో అలానే క్రీస్తు సిలువలో వ్రేలాడి దేవుని ఉగ్రత అనేది అగ్నిని భరించాడు. ఆయనది భయంకర అనుభవం. మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపంగా చేసినని చెప్పి పౌలు రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో చూస్తూ ఉంటాం. అంటే మనం అనుభవించవలసినటువంటి దహించు అగ్నిని మనకు బదులుగా యేసుక్రీస్తు వారు అనుభవించారు. ఆ వ్యక్తి నాలుగు అడుగులు వెనక్కి వేశాడు. అతనికి ఒక మనోహర దృశ్యం కనిపించింది. దహన బలి కొరకు ఆ పెద్ద ఇత్తడి బలిపీఠం దానిలో నుండి పైకి ఎగేసేటువంటి మంటలు, బలిపీఠం పైన ఉన్నటువంటి నాలుగు కొమ్ములకు ఉన్నటువంటి రక్తము ఆకాశం వైపు ఇలా చాచబడి ఉన్నట్టుగా దేవుని వైపు చాపి చేతులు చాపినట్లుగా ఆ దృశ్యం అతనికి కనబడింది. ఇక్కడ Balipīṭhamu, బలి సమస్తము క్రీస్తే. అంతేకాదు, బలిని అర్పించు దేవుని ఎదుగు చేరినట్లు చేసిన యాజకుడు కూడా క్రీస్తే అయి ఉన్నాడు. ఆయన తను తాను అర్పించుకొనేను. నేను ఆయన అంటాడు కదా, నేను నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలన నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు అని చెప్పి యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో ప్రభువు చెప్పాడు. బలి అర్పించుకున్నది ఆయనే, ఆయనే యాజకునిగాను, ఆయనే బలిపీఠం గాను, ఆయనే బలి పశువుగాను మనం ఇక్కడ ఆయనను చూస్తూ ఉంటాం. ఇక ఎనిమిదవదిగా బలిపీఠముకు గల ఉంగరములు. బలిపీఠం నలుమూలల మోయుటకు అనుకూలంగా నాలుగు ఉంగరములు ఉన్నాయి. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం ఐదవ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అరణ్య యాత్రలో సమాజము ప్రయాణించినప్పుడల్లా కూడా గుడారం కూడా కదల్చబడుచుండెను. దీని నుండి బహు ప్రాముఖ్యమైనటువంటి ఆత్మీయ సత్యం ఒకటి నేర్చుకోవాల్సి ఉంది. ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ కూడా మనం ఎడతెగక ప్రభువునకు మన దేహములను సజీవ యాగంగా అర్పించుకోవాలి. మన జిహ్వ ఫలమును మరియు ప్రభువుకు స్తుతులు ఎల్లవేళలా అన్ని చోట్లను కూడా అర్పించవలెను అని చెప్పి యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండవ వాక్యం. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా Balipīṭhamu వాడుతూ ఉంటూ ఉంటుంది. అలానే మనం ఎక్కడ ఉన్నా కూడా మన యొక్క బలి మనము దేవునికి స్తోత్రార్పణలు అర్పించేవారిగా ఉండాలి.